Hello hello.
Hello.
ఎవరు?
Sir, good afternoon sir, Venkatesh గారేనా మాట్లాడుతుంది?
అవును, నేనే మాట్లాడుతున్నా. ఎవరు మాట్లాడేది?
సార్, నేను ఆర్బీఐ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాను. మీరు క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకున్నారు కదా సార్?
అవును.
ఓకే, ఎయిటీ సిక్స్ థౌజండ్ ఉంది కదా సార్, ఎప్పుడు కడతారు?
ఎంతుంది?
ఎయిటీ సిక్స్ థౌజండ్ ఉంది సార్.
ఓకే.
సో ఎప్పుడు కడతారు సార్? అంటే సెవెన్ మంత్స్ నుంచి మీరు
ఇప్పుడు మీరు మీరు కార్డ్ గురించి మాట్లాడుతున్నా, పిఎల్ గురించి మాట్లాడుతున్నా, పర్సనల్ లోను?
పర్సనల్ లోన్ కదా సార్, ఆర్బీఐలో మీరు క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకున్నారు కదా.
ఆహా, అది కాదు. ఇప్పుడు మీరు లోన్ గురించి కాల్ చేశారా లేకుంటే కార్డ్ గురించి కాల్ చేసిరా?
లోనే సార్, క్రెడిట్ కార్డులో తీసుకున్నారు కదా మీరు, క్రెడిట్ కార్డ్ బిల్లు. హలో.
ఒకసారి మేడం కార్డ్ నెంబర్ చెప్పండి నాకు ఒకసారి, నేను చెక్ చేసుకుంటా.
ఒక్క నిమిషం సార్, చెప్తాను. కార్డ్ నెంబర్ లోనా? కార్డ్ అని చెప్పండి, లోనా కార్డా అని అడిగితే లోన్ అని చెప్పండి. హలో.
చెప్పండి.
సార్, లోన్ తీసుకున్నారు కదా, అదే ఆర్బీఐ లోను.
శ్రీ వెంకటేశ్వర ఏజెన్సీయా మీది?
లోన్ తీసుకున్నారు. సారీ?
మీ ఏజెన్సీ పేరు చెప్పండి ఒకసారి.
కాదు సార్, ఒక్క నిమిషం. అన్న అన్న ఏజెన్సీ నేమ్ అడుగుతున్నారు. మీది శ్రీ వెంకటేశ్వర ఏజెన్సీనా అని అడుగుతున్నారు. కాదు సార్ అని చెప్తా. హలో.
చెప్పండి.
హైదరాబాద్ అమీర్పేట్ సార్ మాది బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి.
ఓకే.
సో ఆర్బీఐలో లోన్ తీసుకున్నారు కదా సార్, అది ఎప్పుడు క్లియర్ చేస్తారు? ఎయిటీ సిక్స్ థౌజండ్ తీసుకున్నారు కదా మీరు,
ఓకే.
అది ఎప్పుడు క్లియర్ చేసుకుంటారు సార్? అంటే ఎప్పుడు ఇప్పుడు సెవెన్ మంత్స్ నుంచి అలాగే ఉంది కదా.
అవును.
సో ఎప్పుడు క్లియర్ చేసుకుంటారు సార్ మీది?
ఇంకా నాకు ఒక త్రీ మంత్స్ పడుతుందండి.
ఎందుకని సార్ అంత టైం పడుతుంది? అంటే ఇప్పుడు కొంతైనా క్లియర్ చేసుకోవచ్చు కదా.
Fund issue
ఏం sir?
fund issue fund issue.
Fund issue అంటే లైక్ ఇప్పుడు కొంతైనా కట్టుకోవాలి కదా సార్. ఇప్పుడు ఎయిటీ సిక్స్ థౌజండ్ ఉంది, సెవెన్ మంత్స్ నుంచి మీరు కట్టుకోవడం లేదంటే ఇప్పుడు కొంచెమన్నా కట్టుకోవాలి కదా సార్. అంటే లైక్ ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా అన్నా కూడా కట్టుకోవాలి కదా
మేడం, నా దగ్గర ఇప్పుడు ఫండ్ ఇష్యూ ఉంది మేడం. నా దగ్గర డబ్బులు ఉంటే నేను పే చేస్తుండే. ఇప్పుడు ఫండ్ ఇష్యూ ఉంది. ఒక త్రీ మంత్స్ పడుతుంది.
సార్.
త్రీ మంత్స్లో మొత్తం టోటల్ క్లోజ్ చేసేస్తాను. ఓకేనా?
అవును, మీరు కొంచెమన్నా కట్టుకోవాలి కదా సార్. త్రీ మంత్స్ అంటే ఎలా ఆగుతాం సార్? ఇప్పుడు మేము సెవెన్ మంత్స్ నుంచి మీకోసం మేము ఆగున్నాం కదా. ఇప్పుడు మీరు కొంచెమన్నా కట్టుకుంటే సార్ మిగతా అమౌంట్ కోసం కడతారు అని చెప్పేసి మీరు అన్నట్టు త్రీ మంత్స్ అన్నా ఆగుతాం. మీరు అసలు రూపాయి కూడా కట్టకుండా త్రీ మంత్స్ ఆగండి తర్వాత కడతాను అంటే కుదరదు కదా సార్.
చూడండి, మీరు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర టైం లేదు, నెక్స్ట్ ఆప్షన్ ఏంది?
మీ దగ్గర లేదు, ఎవరినైనా అడిగన్నా కట్టాలి కదా సార్.
అవన్నీ జరిగిపోయినాయి మేడం, అందరిని అడిగాము, ఎవరు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు అంటే కుదరదు కదా సార్, ఎలాగైనా కట్టాలి కదా. ఇప్పుడు మేము సెవెన్ మంత్స్ నుంచి ఆగున్నాం సార్.
సరే, ఒక పని చేయండి మేడం, మేడం ఒక పని చేయండి.
చెప్పండి సార్.
దీన్ని నేను పదివేలు సెటిల్మెంట్ చేపిద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అయితే నాకు చెప్పండి, క్లియర్ చేసేస్తాను, సెటిల్మెంట్ చేయించుకుంటాను.
ఒక్క నిమిషం అన్న, ఇదే అండి టెన్ థౌసండ్ సెటిల్మెంట్ అడుగుతున్నాను.
టెన్ థౌసండ్ ఎంత ఉంది వాళ్ళు?
ఎయిటీ సిక్స్ థౌసండ్ ఉంది
టెన్ థౌసండ్ ఎలా వస్తుంది? ఏ బ్యాంక్ అడుగుతుంది?
ఓకేనా?
హలో
హలో,
సార్, వెంకటేష్ గారా మాట్లాడేది?
అవును, ఎవరు మాట్లాడేది?
ఆర్బిఎల్ బ్యాంక్ నుంచి సార్.
మీ పేరు?
నా పేరా? సురేష్. సురేష్ సార్.
సురేషా?
అవును,
ఓకే, మీరు బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నారా లేకుంటే ఏజెన్సీ నుంచా?
బ్యాంక్ నుంచి సార్, హైదరాబాద్ అమీర్పేట్.
అచ్చా, హైదరాబాద్ అమీర్పేట నుంచి మాట్లాడుతున్నారా?
అవును.
ఓకే, అన్నీ చెప్పారు కానీ డోర్ నెంబర్ ఒకటే చెప్పలే నాకు.
ఏం కావాలి సార్?
డోర్ నంబర్,
ఏంటి?
door door number.
Hyderabad Ameerpet ground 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 ఫ్లోర్లోనే అక్కడ ఆర్బిఎల్ బ్యాంక్ అని అంత మంచిగా ఉంటుంది కదా సార్.
అవునా? ఓకే, ఒకసారి నాకు లొకేషన్ షేర్ చేస్తారా?
మీరు వాళ్ళది గూగుల్లో ఆర్బిఎల్ బ్యాంక్ అని కొట్టండి, వెంటనే ఆర్బిఎల్ బ్యాంక్ అమీర్పేట అని కొట్టండి, వచ్చేస్తుంది మీకు. అక్కడికి రండి.
ఓకే, ఒక పని చేయండి మీరు, ఒక సెటిల్మెంట్ ఒక పదివేల సెటిల్మెంట్ అయిపోతుందా నాకు?
చెప్పండి సార్. లేదు సార్, మీది ఎయిటీ సిక్స్ థౌజండ్ ఉంది, ప్లస్ మీది అది కూడా కార్డు కూడా కాదు, లోను. లోన్ అంటే మీరు ఓన్గా నేను పేమెంట్ చేసుకుంటాను అని మీరు కార్డు లోన్ అనేది తీసుకుంటారు.
ఓకే ఓకే, ఇప్పుడు నాకు సెటిల్మెంట్ అమౌంట్ ఎంత ఎంతకు వస్తుంది చెప్పండి.
కార్డు అనేది బ్యాంక్ బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్ మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుంది సార్, ట్రై చేస్తే ఫైనల్గా.
మీరు ఇప్పుడు సురేష్, మీకు ఒక విషయం చెప్తాను, దీన్ని సెటిల్మెంట్ చేపేద్దాం అనుకుంటున్నాను.
బ్యాంకు ఫైవ్ పర్సెంట్. చెప్పండి
మీరు ఒకవేళ పదివేలలో వస్తే నాకు చెప్పండి, లెటర్ రైజ్ చేయండి, క్లోజ్ చేసేద్దాం.
సార్. మీది ఇరవై వేలు ముప్పై వేలు కాదు ఉంది, total due amount eighty six thousand ఉంది.
ఓకే,
దానికి పదివేలకి ఎలా వస్తుంది సార్? అవ్వదు సార్, ఇంపాసిబుల్.
లాస్ట్ ఎంత లాస్ట్ ఎంతకు వస్తుంది?
లేదు, ఫైనల్గా అంతే అమౌంట్ నేను చెప్పాను కదా, థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు నేను చేస్తాను అంటాను.
లాస్ట్ మీరు మీరు ప్రయత్నించి ప్రయత్నించి మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి, మీ మేనేజర్తో మాట్లాడండి.
బ్యాంక్ ఇప్పుడు ఫిఫ్టీ ఫేవర్ ఇస్తుంది, ఎక్కువ ఇవ్వట్లేదు.
సో అండ్ సో కస్టమర్ ఉన్నాడు, ఆయనకు జాబ్ లాస్ ఉంది అని చెప్పండి, ఫండ్ ఇష్యూ అని చెప్పండి.
ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీది ఒక వన్ టూ త్రీ మంత్స్ అంటే ఏమైనా మేము అడ్జస్ట్ చేసి ఏమైనా చేయగలమేమో కానీ సెవెన్ మంత్స్ నుంచి పెండింగ్ ఉంది కాకుండా ఇంకా జాబ్ లాస్ అవి చెప్పుకొని కూడా మేము రీజన్ మేము పెట్టలేము.
ఇప్పుడు అకౌంటు సురేష్ సురేష్ ఇప్పుడు అకౌంట్ వచ్చి వింటేజ్లో ఉందా లేకుంటే మరి రైట్ ఆఫ్లో ఉందా లేకుంటే ఎన్పిఏలో ఉందా?
సో అది మీకు అప్పుడు బ్యాంక్ చెప్పండి, మీది ఎన్పిఎల్కి వచ్చింది.
ఎన్పిఏలో ఉంది కదా, అయితే రైట్ ఆఫ్ తర్వాత నేను సెటిల్మెంట్ చేపిస్తాను, ఓకేనా?
రైట్ ఆఫ్ నుంచి ఎన్పిఏకి వచ్చింది సార్. మీ రికవరీ టీం నుంచి ఎన్పిఏకి ఫార్వర్డ్ అయిపోయింది. సెవెన్ మంత్స్ బిల్ పే
నా అదే అచ్చా, రికవరీ టీం నుంచి ఎన్పిఏకి ఫార్వర్డ్ అయిందా?
అవును.
బా ఆ ఎన్పిఏ నుంచి రికవరీకి ఫార్వర్డ్ కాలేదా?
అవ్వదు.
ఇప్పుడు మీరు రికవరీ చేస్తున్నారా?
అవును.
ఇప్పుడు ఇది ఏమైనా రికవరీ అంట బ్రదర్, దీన్ని వాళ్ళ రికవరీ అంటారా చెప్పండి? నేను మంచి సెటిల్మెంట్ అంటున్నాను, టెన్ థౌసండ్ ఇవ్వండి అంటే దాన్ని రికవరీ అంటారు.
టెన్ థౌజండ్కు రాదు అప్రూవల్, ఓకేనా? మీరు ఎయిట్
అప్రూవల్ రాదా?
సిక్స్ థౌసండ్ ఎలా
అడుగుతున్నారు సార్ టెన్ థౌజండ్కు?
ఆ?
పర్సెంట్ పే చేస్తారా, పది పర్సెంట్ పే చేస్తారా మీరు అమౌంట్?
ఏ- ఏంటి నాకు అర్థం కాలే.
పది పర్సెంట్ పే, పన్నెండు పర్సెంట్ పే చేస్తారా మీరు అమౌంట్ బ్యాంక్కి?
అవును అవును అవును.
ఎలా ఇస్తారు? మీరు ఎక్కడ ఉన్నారు సార్? ఇక్కడే ఉన్నారా?
మీరు మీరు లెటర్ మీరు లెటర్ రేజ్ రేజ్ చేయండి, నేను ఆన్లైన్ పేమెంట్ పే చేస్తాను.
చేయడం ఏమీ అవసరం లేదు సార్.
ఎక్కడ ఉన్నారు? ఫైవ్ లాక్స్ మీది మియాపూర్లోనే ఉన్నారా?
మియాపూరా?
లేదు, యూసఫ్గూడలో ఉన్నారా?
యూసుఫ్గూడలో ఉన్నా.
Hills new Venkateswara colony.
Right, exactly.
Okay sir, మీ అడ్రస్
రాండి మీరు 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 రాండి, మీతో పని ఉంది నాకు, కలవాలా, నాకు నాకే కలవాలా, మీకు కాదు. నీ మీకన్నా ముందు నాకు కలవాలని మీతోటి. రాండి, మీకోసం వెయిటింగ్ నేను.
అవును, అమీర్పేట బ్రాంచ్
ఉండకూడదు సార్, డైరెక్ట్
ఆ, మీరు రాండి,
రావచ్చు కదా సార్ పక్క.
యూసఫ్ కూడా ఏం లాంగ్ కాదు కదా.
మీకోసము మీకోసం వెయిట్ చేస్తున్నా, ఎప్పుడెప్పుడు వస్తారా అని చూస్తున్నా నేను. మీరు రాండి, మీ మేనేజర్ని
సోనీ
ట్రాన్స్పోర్ట్ పెట్టుకున్నారు.
తీసుకొని రాండి. మీరు ఒక్కరే కాదు, మీ మేనేజర్ని తీసుకురండి, లేకుంటే మీ టీమ్ టీమ్ లీడర్ని తీసుకురండి, టీఎల్ని.
ఓకే ఓకే సార్, బాలానగర్
ఓకేనా?
బాగా సోనీ ట్రాన్స్పోర్ట్ పెట్టుకున్నారు, అన్ని పెట్టుకున్నా కూడా మీరు ఇంకా జాబ్లో
నగర్లో
మీరు మీరు రాండి, అడ్రస్ అడిగారు కదా, మీరు రాండి, హోమ్ విజిట్ చేయండి.
చెప్తున్నారు, నాకు అర్థం అవ్వట్లేదు. సరే సార్, మీరు
ఓకేనా?
అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు కదా.
ఆ, రండి. అవును
ఓకే ఓకే వస్తున్నారు.
నేను
రండి. శ్రీ వెంకటేశ్వర కదా మీ ఏజెన్సీ పేరు? క్రేడ్
వెంకటేశ్వర
వెంకటేశ్వర
క్రేడ్ శ్రీ వెంకటేశ్వర కదా.
మేము పెట్టా
సార్, ఏజెన్సీ ఏజెన్సీ ఇంత మంచిగా అమీర్పేట అమీర్పేట
నాకు ఆల్రెడీ మెసేజ్ వస్తుంది, మెయిల్ వస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు, నాకు తెలియదు అనుకుంటున్నారా?
సరే, మరి అది కాకపోతే ఏం చేస్తారు? టోటల్ అమౌంట్ పే చేసుకుంటారా?
టోటల్ అమౌంట్ కాదు, నాకు లాస్ట్ టైం ఎవరి దగ్గర ఉంది, లాస్ట్ మంత్ ఏ ఏజెన్సీ దగ్గర ఉంది, ఆ ఏజెన్సీ పర్సన్ కావాలి నాకు.
చెప్పింది వినండి సార్. ఆరు వేలు అమీర్పేట అమీర్పేట అని చెప్తుంటే
నాతో ఎవరు డీల్ చేసిరో లాస్ట్ మంత్.
ఏజెన్సీ సార్, ఓకేనా మీకు?
మా దగ్గరికి వచ్చింది, ఎవరో ఏదో చేశారని మమ్మల్ని అనొద్దు, ఓకే?
నువ్వు నువ్వు ఒక పని చేయి సురేష్, నువ్వు రా నా దగ్గరికి, నేను ఇప్పుడు ఇంటికాడ ఉన్నా, రా, లేకుంటే నీ లొకేషన్ పెట్టి నేనే వస్తా.
సరే వస్తారు. ఓకే,
ఓకే, అమీర్పేట రండి సార్ అంటే చెప్తున్నాను కదా.
నా- నీ లొకేషన్ పెట్టన్నా కదా, నీ లొకేషన్ పెట్టు. అమీర్పేట అంటే నువ్వు అమీర్పేటలో నొక్కనే ఉంటావు ఏంది?
మీ ప్రాబ్లం ఏంటి? గూగుల్లో గూగుల్లో
గూగుల్ అమీర్పేట బ్రాంచ్ అని కొడితే వచ్చే
గూగుల్ గీగుల్ కాదు, నువ్వు లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టు,
కదా మీ ప్రాబ్లం ఏంటి?
లొకేషన్తో ప్రాబ్లం.
నువ్వు లొకేషన్ పెడితే నేను వస్తున్నా. లొకేషన్ పెట్టు, రాకుంటే నన్ను అడుగు. లొకేషన్ పెట్టు,
వన్ మంత్ నుంచి బిల్
బిల్ పేమెంట్ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు లొకేషన్ పెట్ట
లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టు,
పెట్టండి. వెయిట్ చేయండి,
నేనే నీ లొకేషన్కి వస్తాను, వెయిట్.
లొకేషన్ పెట్టు సురేష్, లొకేషన్ పెట్టు అన్న, లొకేషన్ పెట్టు, ఈ నంబర్కి లొకేషన్ పెట్టు.
వస్తాను, వెయిట్ చేయండి. నేను వస్తాను, వెయిట్ చేయండి, కంగారు పడకు.
కంగారు అడక, నేను వస్తాను. ఓకే,
ఆ, రాను, నీకోసం వెయిట్ చేస్తున్నా, ఇంటికాడనే ఉన్నా, రా.
సరే ఓకే ఓకే, రేపు వస్తారు,
రేపు వస్తాం, వెయిట్ చేయి.
రేపెందుకు, రేపు నేను ఉండను, నువ్వు ఇప్పుడు రా.
రేపు వస్తాను.
సార్ ఉన్నాం, రేపు వస్తామంటున్నాను కదా, వెయిట్
ఇప్పుడు మనం బిజీలో
రేపు నేను ఇంటికాడ ఉండను సురేష్, ఇప్పుడు ఇంటికాడ ఉన్నా నేను.
చేయండి.
ఇంటి దగ్గర
ఎవరు ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడతాను.
ఎవరొకరు ఎవరొకరి దగ్గర నువ్వు మాట్లాడినావు అనుకో, చాలా ఘోరంగా అయితే మళ్ళీ నీ పరిస్థితి నేను చెప్తున్నా.
సెవెన్ మంత్స్
నుంచి బిల్ పేమెంటే చేయలేదు, మళ్ళీ ఘోరంగా.
నేను నీ పరిస్థితి చాలా ఘోరంగా చేస్తానని చెప్తున్నా.
అంటున్నారు.
నీ ఏజెన్సీకి ఏజెన్సీకి వచ్చి నేను మళ్ళా చెప్తున్నా, మళ్ళీ నీ ఏజెన్సీ ఎన్నో ఫ్లోరో ఏందో నేను అన్నీ తెలుసుకొని తర్వాత నీ ఏజెన్సీ పని చేస్తా, ఇక నీ మేనేజర్ పని చేస్తా, నీ పని చేస్తా, నేను చెప్తున్నా మరి.
ఏం చేస్తారో చూడండి సార్, మీరు ఏజెన్సీకి వచ్చారు కదా.
కానీ ఏం చేస్తారో చూడు.
చూద్దాం.
చూడు.
చూస్తావా సురేష్?